హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. క్యారెట్ పెసరపప్పు రైస్తో ఇలా చేసి పెడితే చిన్న పిల్లలు ఆరు నెలల పిల్లల నుంచి పెట్టచ్చండి. ఇది ఎలా చేయాలో చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు కానీ చేసి పెట్టారంటే మీ పిల్లలకి బాగా అరుగుతుంది, ప్లస్ హెల్దీ అనమాట. కొద్దిగా పెసరపప్పు, కొద్దిగా రైస్ తీసుకోండి, బియ్యము. అలాగే ఒక క్యారెట్ బాగా పీల్ చేసి ఇలా తీసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. క్యారెట్ పెసరపప్పు బియ్యము బాగా కడిగేసి తర్వాత అందులోకి కొద్దిగా జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ఎందుకంటే అరుగుదలకి చాలా మంచిది, జీర్ణశక్తిని పెంచుతుందన్నమాట. కాబట్టి కొద్దిగా జీలకర్ర వేసుకోండి. తర్వాత ఒక కప్పు బియ్యం తీసుకుంటే అందులోకి మూడు కప్పుల నీళ్లు వేసుకోండి. వేసుకొని తర్వాత కొద్దిగా కల్లుప్పు వేసుకోండి. కల్లుప్పు అయినా వేసుకోండి, నార్మల్ సాల్ట్ అయినా వేసుకోండి. ఇవి బాగా కొద్దిసేపు నానిన తర్వాత కుక్కర్లో వేసుకొని ఉడికించండి. ఎందుకంటే చిన్నపిల్లలకి ఆరు నెలల పైనుంచి పెట్టాలంటే కొంచెం మెత్తగా కావాలి కాబట్టి కుక్కర్లో ఉడికించుకున్న తర్వాత ఇలా బాగా మ్యాష్ చేసుకోండి, మెత్తగా అయిపోతుందన్నమాట. ఆరు నెలల పిల్లలకైతే కొంచెం పప్పు గుత్తితో ఎనిపితే మెత్తగా అవుతుంది. ఇది చాలా హెల్దీ, ఇలా చేసి తినిపించండి. ఇదే అండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.